హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ కొత్త ఆవకాయ పెడుతున్నాను. ఫస్ట్ టైం నేను పెడుతున్నానండి. ఇంతకుముందు అంతా మా అత్తమ్మ వాళ్ళు వాళ్ళు పెట్టి నాకు పంపించేవాళ్ళు. ఫస్ట్ టైం నేను పెడుతున్నాను. అంతా యూట్యూబ్ మహిమ. యూట్యూబ్లో చూడడమా పెట్టేసేయడమా అంతవరకే కదా. ఫస్ట్ రెండు మామిడికాయలు తీసుకున్నాను. సరిపడంత ఉప్పు వేసుకున్నాను. మిరప్పొడి వేసుకుంటున్నాను. నేనేం పక్కా కొలతలతో ఏం చెప్పట్లేదండి, మామూలుగా ఉరామరిగ్గా చేసుకుంటున్నాను. ఈ పౌడర్ ఏంటంటే ఆవాలు, మెంతులు, ధనియాలు, జీలకర్ర, తెల్లగడ్డ ఇవన్నీ మిక్స్ చేసేసి పొడి పొడి చేసేసి పెట్టుకున్నాను. తర్వాత ఏమో మనం కలి దాంట్లో వేసినట్టు ఇవన్నీ కూడా గరిటతో బాగా కలిపెట్టుకొని అక్కడ పక్కన పెట్టుకొని రెండు గంటల సేపు పక్కన పెట్టేసేయాలి. ఎందుకంటే ఉప్పు బాగా ఊరుతుంది కాబట్టి. మనం ఇప్పుడే ఆయిల్ వేసామంటే ఉప్పు కలులు కలులుగా అట్లా ఉన్నట్టు ఉంటుంది. నేను ఉప్పుని దంచి సాల్ట్ ఆ సాల్ట్ వేసాను. తర్వాత ఏమో ఫస్ట్ ఆయిల్ వేసేసుకొని ఆవాలు వేసుకున్నాను. ఆవాలు వేసుకున్న తర్వాత కొంచెం ఎండుమిరపకాయలు గిల్లేసుకున్నాను. ఆ గింజలు ఊరగాయల్లో తగులుతూ మనం నములుతూ ఉంటే ఆ టేస్ట్ భలే ఉంటుంది కదండి. బాగా నూనె చల్లారిపోయిన తర్వాత మనం మామిడి ముక్కలు అవన్నీ మిశ్రమాన్ని దాంట్లో వేసుకోవాలి. ఆయిల్ వేసేసుకొని కలిపెట్టి ఇదనాలి. తర్వాత ఏమంటే ఇవి కొంచెం ఆయిల్ ఆయిల్గా ఉంటుంది కదా, మనకి కొంతసేపు దాంట్లో రెండు రోజులు ఊరిందంటే ఆయిల్ అస్సలు కనిపించదండి. ఒక గంట అరగంటకే ఆయిల్ అంతా మనం ఆవాల పొడి అవన్నీ వేసాం కదా, మిరపొడి అవన్నీ కూడా పీల్చేసేసి కొంచెం ముద్దగా అవుతుంది. మా అత్తమ్మ వాళ్ళు ఏంటంటే ఫస్ట్ పెద్ద పెద్ద జాడీలకి మంచి ఊరగాయలు తీసుకొని జాడీల్లో పెట్టేదన్నమాట. జాడీలో పెట్టి మా ఆడబిడ్డ వాళ్ళకి మాకు అందరికీ బాక్సెస్లో పంపించేది. ఇప్పుడే ఫస్ట్ టైం నేను చేస్తున్నాను. చూడండి, మనము ఆయిల్ వేస్తాం కదా, ఆయిల్ అంతా పీల్చేసుకుని బాలే కలర్గా బాగుంది కదా. నాకైతే సూపర్గా నచ్చింది. ఫస్ట్ టైం అయినా కూడా బాగా మంచి టేస్ట్ ఉంది. తర్వాత మనం కలిపిన బాండట్లోనే కొంచెం వేడి వేడి అన్నం వేసుకున్నాను. ఆ నెయ్యి వేసుకొని కలుపుకొని తింటూ ఉంటే చాలా టేస్ట్ ఉంటుంది కదా. ఫస్ట్ కలపంగానే మా చిన్నబ్బాయి నాకు నాకు అని అంటున్నాడు. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి, ఊరగాయ ఎలా ఉంది ఏంటి అనేసి. ఫస్ట్ టైం పెడుతున్నాను కదా, ఫస్ట్ టైం ఉన్న పెడుతున్నప్పుడు మా ఇంట్లో వాళ్ళు మటుకు బాగుందని చెప్పారు. మీరు చూసి మీరు ఎలా ఉందో చెప్పండి, కలర్ ఎలా ఉంది, ఏమేమి ఇంక మీరేం వేస్తారు, నేనేం వేసాను, ప్లీజ్ కామెంట్ చేయండి. తర్వాత ఏమో ఆయిల్లో మనం బాండట్లో కలిపాం కదా, దాంట్లో కొంచెం వేడి వేడిగా అన్నం వేసి నెయ్యి వేసి కలుపుతూ ఉంటే అబ్బా చూడంగానే మంచి నోటు నోట్లో నీళ్ళు వాటరు ఇదంటున్నాయి. ఇదండి మా బాబు పెట్టించుకున్నాడు. Thank you.